Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube ఛానల్ను ఆదరిస్తున్న వ్యూయర్స్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కేఆర్ యూట్యూబ్ ఛానల్ ప్రతిరోజు ఫాలో అవ్వండి. మీ పిల్లలకు భవిష్యత్తులో ఇంజనీరింగ్ ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT కానీ, వివిధ టాప్ ఇంజనీరింగ్ ఇండియాలో గల ప్రైవేట్ యూనివర్సిటీల్లో కానీ అడ్మిషన్ కోసం ప్రయత్నించే వారికి సరైన గైడెన్స్ కోసం మీకు కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుంది. గత మూడు నాలుగు సంవత్సరాల కొన్ని వేల మందికి మనం గైడెన్స్ అందించాం. చాలామంది విద్యార్థులు మన గైడెన్స్ ద్వారా లబ్ధి పొందారు. మరి ఈ సంవత్సరం ఇంకా రెట్టింపు స్థాయిలో మనకు సీట్ రావడం జరిగింది. మీరందరూ కేఆర్ గ్రూప్స్ను నమ్మి గ్రూప్స్ యొక్క అడ్వైజ్ ఫాలో అవుతూ, గైడెన్స్ ఫాలో అవుతూ మంచి సీట్లు పొందగలుగుతున్నారు. మరి ఒక్కసారి కేఆర్ గైడెన్స్ యూట్యూబ్ ఛానల్ కానీ వాట్సాప్ గ్రూప్స్ కానీ నిరంతరం ఫాలో అయితే చాలు, మీరు ఇంజనీరింగ్ సంబంధించి ప్రతి అప్డేట్ మీకు క్షణాల్లో మీ దగ్గరికి చేరిపోతుంది. ఏమైనా డౌట్స్ వచ్చినా మీకు వెంటనే క్లారిఫికేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఎప్పుడు ఫోన్ కాల్ చేసినా దాదాపు రెస్పాండ్ అవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు మీ పిల్లలకు తగు సలహాలు, సూచనలు, ప్రిపరేషన్లో మెలకువలు నేర్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా కేఆర్ mentership గ్రూప్లో అవకాశం ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మరి ఇవే కాకుండా కౌన్సిలింగ్ సమయంలో కూడా మనం ఇప్పుడు ఎంసెట్కు సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్కి, బి కేటగిరీకి, సీశాబ్కు సెపరేట్గా గ్రూప్స్ పెట్టారు. దాంట్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు mentership గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు ఆల్మోస్ట్ జోసా కౌన్సిలింగ్ మనకు చివరి దశలో ఉంది. రేపటితో జోసా కౌన్సిలింగ్ ముగిసినట్లుగా మనం భావించవచ్చు. మరి జోసాలో మీకు ఆల్రెడీ ఏ రౌండ్లో సీట్ అలాట్ అయిన వాళ్ళు కూడా ఆ రౌండ్లో మీరు యాక్సెప్టెన్సీ ఫీజు చెల్లించారు, ఆల్రెడీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. మరి ఇప్పుడు సీటు ఎవరైతే కన్ఫర్మ్ చేసుకున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఇరవై నాలుగు నుంచి, అంటే నిన్న నుంచి రేపటి వరకు మీరు PAF పార్షియల్ అడ్మిషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టీఐకి చెందిన అభ్యర్థులు మీకు ఇరవై ఆరులోగా, అంటే రేపటిలోగా మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు చెల్లించిన వారు మాత్రమే మీకు సీట్ కన్ఫర్మ్ అయినట్టుగా మీరు భావించాలి. కాబట్టి చెల్లించాల్సిందే కోరడం జరుగుతూ ఉంది. ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు అనేది ఇటు ఓసీ కానీ, బీసీ కానీ, ఓ ఓసీ కానీ, ఓబీసీ కానీ, లేదా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నలభై ఐదు వేల రూపాయలు ఉంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకు ట్వంటీ థౌజండ్ రూపీస్ ఉంది. ఈ ఫీజును మరి మేము ఆల్రెడీ యాక్సెప్టెన్సీ ఫీజు కట్టాము సార్, మరి మళ్ళీ ఇది ఎందుకు అంటే తప్పనిసరిగా ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కడితేనే మీకు సీటు కన్ఫర్మేషన్గా ఉంటుంది. కాబట్టి ఎవరు మర్చిపోకుండా మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఐఐటి స్టూడెంట్స్కు టెన్షన్ లేదు. ఐఐటి స్టూడెంట్స్ ఆల్రెడీ ఐఐటిలో షెడ్యూల్ ఇచ్చారు, వాళ్ళు జాయిన్ అవుతూ ఉన్నారు. మరి ఈ ఎన్ఐటి ప్లస్ త్రిబుల్ IT జిఎఫ్టీఐలో వాళ్ళకు మాత్రమే ఈ PAF చెల్లించి మీ యొక్క సీట్ను కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా విద్యార్థులకు మరొకసారి గుర్తు చేయడం జరుగుతుంది. మరి ఒకవేళ మీరు మళ్ళీ మరి సీశాబ్లో పాల్గొందాం అనుకునే వాళ్ళు కూడా మీరు సీశాబ్లో పాల్గొనే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి సీశాబ్ సంబంధించిన షెడ్యూల్ మనకు ప్రారంభమవుతుంది. ఆల్మోస్ట్ ముప్పై ఒకటి నుంచి రెండవ తేదీ మధ్యన మనం సీశాబ్కు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత మనం ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు, చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు సెకండ్ లోపు. కాబట్టి మరి సీశాబ్లో రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఉంటుందని చెప్పాను ఆల్రెడీ. సీశాబ్లో జనరల్గా ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఓబీసీ కానీ ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే twenty five thousand rupees pay చేసి మీరు సీశాబ్కు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆల్రెడీ మీరు పార్షియల్ అమౌంట్ ఫీజు కట్టిన వాళ్ళు, యాక్సెప్టెన్సీ ఫీజు చెల్లించిన వాళ్ళు జస్ట్ ఐదు వేలు కట్టి మీరు లేదా డిఫరెన్స్ అమౌంట్ ఐదు నుంచి ఏడు వేల ఐదు వందల మధ్యనే ఉంటుంది. ఆ అమౌంట్ కట్టి మీరు సీటు సాటిస్ఫై కాకపోతే సీశాబ్కి వెళ్ళవచ్చు, ఇంతకుముందే జోసాలో కట్టిన వాళ్ళు. మరి ఈ అవకాశం కూడా మరొకసారి ప్రయత్నం చేద్దాం అనుకునే వాళ్ళకు సీశాబ్ కూడా ఒక మంచి అవకాశం. మరి దీనికి సంబంధించి ఖచ్చితంగా సీశాబ్లో మెరుగైన సీట్లు వస్తాయని చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు. అంటే మనకు జోసాలో ఎక్కడైతే ఐఐటి సీట్లు సీశాబ్లో ఉండవు కానీ ఇటు ఎన్ఐటీస్ కానీ త్రిబుల్ ఐటీస్ కానీ జిఎఫ్టీఐఎస్లో కానీ ఏవైనా మిగిలిన సీట్లకు మాత్రము ఈ సీశాబ్ ద్వారా ఫిలప్ చేస్తారు. మరి ఒక్కొక్కసారి చివరి రౌండ్లో చాలా వరకు ఎన్ఐటీస్ నుంచి ఐఐటీస్కి స్టూడెంట్స్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మరి అక్కడ సీట్లు చివరి రౌండ్లో కొన్ని సీట్లు మిగిలే అవకాశం కూడా ఉంటుంది. మరి ఆ మిగిలిన సీట్లకే మనకు ఈ యొక్క సీశాబ్ ద్వారా కౌన్సిలింగ్ చేస్తారు. కాబట్టి ఈ నెల ఇరవై తొమ్మిదిన మీకు పూర్తి క్లారిటీగా సీశాబ్లో ఏవేవి వేకెన్సీస్ ఉన్నాయి, ఏ ఎన్ఐటీలో ఏ బ్రాంచెస్ ఏవి ఉన్నాయి, ఏ త్రిబుల్ ఐటీలో ఏ వేకెన్సీస్ ఉన్నాయి, ఏ జిఎఫ్టీలో ఏ వేకెన్సీస్ ఉన్నాయని పూర్తి క్లారిటీగా మనకు ఈ నెల ఇరవై తొమ్మిదిన మీకు తెలియజేయబడుతుంది. మరి ఇరవై తొమ్మిదిన వేకెన్సీస్ చూసిన తర్వాత కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని అనువైన వేకెన్సీస్ కోసం ఒక ప్రయత్నం చేద్దాం అనుకొని అప్లై చేసి సీశాబ్ ద్వారా ప్రయత్నం చేయవచ్చు. మరి ఇరవై తొమ్మిది మీరు వేకెన్సీస్ చూసుకున్న తర్వాత ఆసక్తి గల అభ్యర్థులు మాత్రం వెళ్ళవచ్చు. మరి ఆల్రెడీ మీకు జోసాలో సాటిస్ఫైగా ఉన్నారంటే మళ్ళీ సీశాబ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విషయం కూడా ఇటు పేరెంట్స్ కానీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ గమనించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మరి నెక్స్ట్ సీశాబ్లో మనం ఫీజు కడితే రిటర్న్ వస్తుందా లేదా అనేది, రీఫండ్ అవుతుందా లేదని సీట్ రాకపోతే, ఇది కూడా అడుగుతున్నారు. సీశాబ్లో మీరు ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కానీ లేదా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కానీ కట్టి మీరు కౌన్సిలింగ్కి వెళ్ళిన తర్వాత ఫేజ్ వన్లో మీకు సీటు రాలేదనుకోండి, ఫేజ్ టూకి వెళ్తారు. అంటే ఈ అక్కడ రెండే రౌండ్స్ ఉంటాయి, అంటే special round one, special round two అని ఉంటాయి సీశాబ్లో. స్పెషల్ రౌండ్ వన్లో కనుక మీకు సీటు అలాట్ కాలేదంటే స్పెషల్ రౌండ్ టూకి వెళ్ళవచ్చు. మరి ఒకవేళ స్పెషల్ రౌండ్ వన్లో సీట్ అలాట్ అయ్యి మీరు ఒకవేళ జాయిన్ అవ్వకపోతే ఆటోమేటిక్గా స్పెషల్ రౌండ్ టూకి వెళ్తే ఆ స్పెషల్ రౌండ్ టూలో వచ్చిన సీట్లో కూడా మీరు జాయిన్ అవ్వకపోతే మీరు రిజిస్ట్రేషన్ ఫీజు ఏదైతే చెల్లించున్నారో అది రీఫండ్ చేయబడదు. మరి మీకు ఒకవేళ స్పెషల్ రౌండ్ వన్లో కానీ స్పెషల్ రౌండ్ టూలో కానీ సీటు మొత్తానికే రానట్లయితే మీ యొక్క రిజిస్ట్రేషన్ ఫీజు అనేది మన జస్ట్ కౌన్సిలింగ్ ఫీజు ఒక ఐదు వేలు డిడక్షన్ చేసుకొని మిగతా అమౌంట్ మీకు రీఫండ్ చేయడం జరుగుతుంది. మరి ఆల్రెడీ స్పెషల్ రౌండ్ వన్ వరకే చూస్తేనే మీకు రీఫండ్ అవకాశం ఉంది. మరి ఖచ్చితంగా జోసాలో సీట్ వచ్చిన వాళ్ళు సీశాబ్లో పాల్గొంటే సీశాబ్లో కనుక మీకు సీట్ వచ్చినట్లయితే ఆటోమేటిక్గా జోసా సీటు క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి దీనికి కూడా సీశాబ్కి సంబంధించి రెండు స్పెషల్ రౌండ్స్ కలిపి ఒకేసారి మనం వెబ్ ఆప్షన్స్ ఇస్తాం. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు కేఆర్ గైడెన్స్ను ఎప్పుడు సంప్రదించవచ్చు. మనం ఎలాగైతే జోసా కౌన్సిలింగ్ సక్సెస్ఫుల్గా దాదాపు ఐదు వందల మందికి వెబ్ ఆప్షన్స్ పెట్టి సక్సెస్ అయ్యామో, ఇప్పుడు సీశాబ్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా పూర్తిగా కేఆర్ గైడెన్స్ సహకారం అందిస్తుందని తెలియజేస్తూ, ఇటు ఎంసెట్ కానీ సీశాబ్ కానీ బీక్యాట్ కానీ ఎవరో ఆసక్తి ఉన్నా ఎప్పుడైనా కేఆర్ గైడెన్స్ సంప్రదించాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.